ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం జల హనుమాన్ యొక్క ఆలయ విశేషాలు ఈ రోజు మనం తెలుసుకుందాం. చుట్టూ పచ్చని అడవి, ఆ అడవి మధ్యలో ఆంజనేయ స్వామి వారి ఆలయం. ఆ ఆలయంలోకి వెళ్ళగానే ఎంతో ప్రశాంతత. అదే జల హనుమాన్ యొక్క ఆలయం. మెదక్ జిల్లా నర్సాపురం మండలం పెద్ద చింతకుంట శివారులో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ జల హనుమాన్ స్వామి మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం పెద్ద చింతకుంట ప్రధాన రహదారి పక్కనే వెలసి కోరిన కోరికలకు కొంగు బంగారంగా వరాలిచ్చే స్వామిగా విలాసిల్లుతూ ఉన్నాడు. మెదక్ నర్సాపూర్ ప్రధాన దారహారికి పక్కనే ఉన్నటువంటి జల హనుమాన్ ఆలయంలో అనునిత్యం భక్తులు స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మంగళ మరియు శనివారాల్లో భక్తుల తాకిడి అధికంగా ఉంటుంది. జల హనుమాన్ స్వామిని దర్శించుకునే భక్తులు స్వామివారికి హారతులిచ్చి చందనం, తమలపాకులతో ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తారు. ఈ ఆలయానికి ఒక చరిత్ర కలదు. ఇక్కడున్న ఆంజనేయ స్వామివారు స్వయంభూగా వెలిశారు. చాలా రోజులు ఈ అడవిలోని కొలువు తీరి ఉండగా సరిగ్గా పూజలు జరగడం లేదని కొంతమంది గ్రామస్తులు ఇక్కడి నుంచి విగ్రహాన్ని వేరే చోటుకు తరలించారు. కొద్ది రోజుల తర్వాత అదే గ్రామానికి చెందినటువంటి ప్రధాన ఆలయానికి ముందు ఒక వ్యక్తికి దేవుడు కలలోకి వచ్చి మళ్ళీ అక్కడే విగ్రహాన్ని పెట్టాలి అని, మంచి నీటి ఊట ఒకటి ఉంటుంది అని ఆ ప్రదేశంలో తన విగ్రహాన్ని నిలవాలి అని చెప్పడంతో అలాగే చేశారు గ్రామస్తులు. ఇప్పటికీ ఆ మంచినీటి ఊట అలాగే ఉంది. ఆలయం ముందున్నటువంటి మంచినీటి ఊటతో ఎల్లప్పుడూ నీరు ఉంటాయి, ఎప్పుడూ నిండుకుండలా ఉంటుంది. అందుకే ఈ ఆలయాన్ని జల హనుమాన్ ఆలయం అని పిలుస్తారు. ఈ ఆలయ నిర్మాణానికి కూడా ఆ నీటినే వాడారు. ఆంజనేయ స్వామి గర్భాలయం చుట్టూ విశాలమైన వరండా భక్తులు సేద తీరడానికి అనువుగా ఉంటుంది. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు, భజనలు, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి వారిని దర్శించుకునే భక్తులు పక్కనే గల నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు ఉంటాయి. విశ్రాంతిశాలలు, భోజనశాలలు, భక్తులకు సౌకర్యంగా నీటి వసతి ఎల్లవేళలా ఇక్కడ ఉంటుంది. స్వామిని దర్శించుకోవడానికి చాలా మంది చాలా దూరాల నుంచి భక్తులు నిరంతరం వస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి వారి మాల ధరించిన భక్తులు ఇక్కడే ఉంటూ అనునిత్యం స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ భజనలు చేస్తూ జల ఆంజనేయ స్వామి వారిని సేవించుకుంటారు. ఆంజనేయ స్వామిని తమను అన్ని విధాలుగా రక్షిస్తాడని, కోరిన కోరికలు అన్నీ తీరుస్తాడని, స్వామివారిని కొంగు బంగారమని భక్తులు ఇక్కడ విశ్వసిస్తూ ఉంటారు. మరి తెలుసుకున్నారు కదా జల ఆంజనేయ స్వామి వారి ఆలయ విశేషాల గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.